శ్రీ సూర్యనారాయణ మేలుకో హరి సూర్యనారాయణ మేలుకో శ్రీ సూర్యనారాయణ. పొడుస్తూ బాలుడు పొన్న పువ్వు ఛాయ, పొన్న పువ్వు మీద పొగడ పువ్వు ఛాయ. పొడుస్తూ బాలుడు పొన్న పువ్వు ఛాయ, పొన్న పువ్వు మీద పొగడ పువ్వు ఛాయ. శ్రీ సూర్యనారాయణ మేలుకో హరి సూర్యనారాయణ. ఉదయిస్తూ బాలుడు ఉన్ని పువ్వు ఛాయ, ఉన్ని పువ్వు మీద ఉగ్రంబు పొడి ఛాయ. ఉదయిస్తూ బాలుడు ఉన్ని పువ్వు ఛాయ, ఉన్ని పువ్వు మీద ఉగ్రంబు పొడి ఛాయ. శ్రీ సూర్యనారాయణ మేలుకో హరి సూర్యనారాయణ. గడి ఎక్కి బాలుడు కంబ పువ్వు ఛాయ, కంబ పువ్వు మీద కాకారి పూఛాయ. గడి ఎక్కి బాలుడు కంబ పువ్వు ఛాయ, కంబ పువ్వు మీద కాకారి పూఛాయ. శ్రీ సూర్యనారాయణ మేలుకో హరి సూర్యనారాయణ. మధ్యాహ్న బాలుడు మల్లె పువ్వు ఛాయ, మల్లె పువ్వు మీద మంకెన్న పొడి ఛాయ. మధ్యాహ్న బాలుడు మల్లె పువ్వు ఛాయ, మల్లె పువ్వు మీద మంకెన్న పొడి ఛాయ. శ్రీ సూర్యనారాయణ మేలుకో హరి సూర్యనారాయణ. మూడు జాముల బాలుడు ములగ పువ్వుల ఛాయ, ములగ పువ్వు మీద ముత్యంబు పొడి ఛాయ. మూడు జాముల బాలుడు ములగ పువ్వు ఛాయ, ములగ పువ్వు మీద ముత్యంబు పొడి ఛాయ. శ్రీ సూర్యనారాయణ మేలుకో హరి సూర్యనారాయణ. అస్తమాన బాలుడు ఆవ పువ్వు ఛాయ, ఆవ పువ్వు మీద అద్దంబు పొడి ఛాయ. అసమాన బాలుడు ఆవ పువ్వు ఛాయ, ఆవ పువ్వు మీద అద్దంబు పొడి ఛాయ. శ్రీ సూర్యనారాయణ మేలుకో
హరి సూర్యనారాయణ.
వాలుచూ బాలుడు వంగ పండు ఛాయ, వంగ పండు మీద వజ్రంబు పొడి ఛాయ. వాలుచూ బాలుడు వంగ పండు ఛాయ, వంగ పండు మీద వజ్రంబు పొడి ఛాయ. శ్రీ సూర్యనారాయణ మేలుకో హరి సూర్యనారాయణ.
గ్రుంకుచు బాలుడు గుమ్మడి పూచాయ, గుమ్మడి పూ మీద కుంకంబు పొడిచాయ. గ్రుంకుచు బాలుడు గుమ్మడి పూచాయ, గుమ్మడి పూ మీద కుంకంబు పొడిచాయ. శ్రీ సూర్యనారాయణ మేలుకో హరి సూర్యనారాయణ, శ్రీ సూర్యనారాయణ మేలుకో హరి సూర్యనారాయణ.
విన్నారు కదండి సూర్యదేవుని పాట. ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఆ సూర్య భగవానుడు అందరికీ కూడా ఎల్లప్పుడూ నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని కోరుతూ మీ బుజ్జి వరలక్ష్మి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. అలాగే చిన్న లైక్ ఇవ్వడం కూడా మర్చిపోకండి. మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ రూపంలో మీ అభిప్రాయాలు తెలియజేస్తారని కోరుతున్నాను. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.